చైనా దేశం ఒక పందికొక్కు లాంటిదని చెప్పి చెప్పాలి. అంటే ఇప్పుడు మీరు చూడండి, ఎలకలు ఉంటాయి. మీకు మీ ఇంట్లో బాగా ఆహారం దొరుకుతుంది అనుకోండి, మీరు ఎన్ని రకాలుగా ఎలకల్ని ఆపినా కూడా అవి ఏదో ఒక రకంగా వచ్చేస్తాయి. సో వీటిని ఆపడము అనేది చాలా చాలా కష్టం. ఫైనల్గా మీరు ఒక ర్యాట్ పాయిజన్ అనో లేదా ర్యాట్ ట్రాప్ అనో ఇలాగా ఎన్నో రకాలుగా మీ అస్త్రాలని వాడాల్సి వస్తుంది. కానీ అదే ఒక పందికొక్కు మీ ఇంట్లోకి రావాలి అనే ప్రయత్నాలు చేసింది అనుకోండి, భూమిని తవ్వేస్తుంది. సో చైనా వాడు ఒక పందికొక్కు లాంటి వాడు అని చెప్పి మనము 100 సార్లు అనుకోవాలి. అంటే ఇవాళ భారత్లో ట్రెండ్ ఏమిటి అంటే చైనా వాడిని ఆపాలి. చైనా వాడు మన దేశంలో వ్యాపారము చెయ్యకూడదు, వాడి ఇన్వెస్ట్మెంట్స్ ఇండియాలోకి రాకూడదు. దీని గురించి ఎన్నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, వాడికి సంబంధించిన ఎన్నో యాప్లను మనము బాయ్కాట్ చేస్తున్నాము, బ్యాన్ చేస్తున్నాము. వాళ్ళ ఫోన్ కంపెనీల మీద IT దాడులు అనండి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళ దాడులు ఎన్నో జరిగాయి. అయినా కూడా వాడు ఆగడం లేదు. అంటే వాడికి భారత్ ఒక చాలా పెద్ద మార్కెట్. ఈ మార్కెట్లో నన్ను వీళ్ళు తరిమేస్తున్నారు. ఏదో ఒక రకంగా భారత్లోకి రావాలి, ఎలాగా ఎలాగా ఎలాగా. సో ఫైనల్గా వాడికి ఉన్న ఒకే మార్గం ఏమిటి? World Trade Organization. So ఈ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో చైనా ఒక మెంబర్ అంటే భారత్ కూడా ఒక మెంబర్. చాలా చాలా కీ ప్లేయర్స్ వీళ్ళు. సో నేరుగా వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్కి వెళ్ళాడు. వెళ్ళి మన మీద కంప్లైంట్ ఇచ్చాడు. ఈ సోమవారము మీకు అబుదాబీలో మీకు వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్కి సంబంధించిన మినిస్టరల్ కాన్ఫరెన్స్ అనేది జరగబోతుంది. అంటే మీకు కీలకమైన నిర్ణయాలు, మోస్ట్ ఇంపార్టెంట్ డిసిషన్స్ అనేవి ఇక్కడే తీసుకుంటారు. హైయెస్ట్ బాడీ అండి వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో ఈ మినిస్టరియల్ కాన్ఫరెన్స్ అనేది హైయెస్ట్ బాడీ. సో ఇక్కడ మీరు తీసుకునే నిర్ణయాలకు ప్రతి ఒక్క దేశము కూడా కట్టుబడి ఉండాలి. దాంతో ఇవాళ వాడు ఏం చేశాడు, ఒక 130 దేశాలను తన గ్రూపులో చేర్చుకున్నాడు. వాళ్లకు ఎన్నో రకాలుగా మభ్యపెట్టి ఇందులో యూరోప్ యూనియన్ని కూడా కలుపుకున్నాడు. నేను మీకు సబ్సిడీలు ఇస్తాను, రిబేట్లు ఇస్తాను, మీరు మా దేశంలో వచ్చి పెట్టుబడులు పెట్టండి, మీకు మ్యాన్ పవర్ ఇస్తాను, ఇన్సెంటివ్స్ ఇస్తాను, ఇన్ని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి వాళ్ళందరినీ కూడా తన టీం వైపు తిప్పుకున్నాడు. తిప్పుకొని రేపు అబుదాబీలో జరగబోతున్న ఈ మీటింగ్లో భారత్ చూడండి మా విషయంలో ఎంత కఠినంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు కదా. వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ అంటేనే ఒక ఈక్వల్గా చూసే ఒక బాడీ. ఏ దేశాన్నైనా, పెద్ద దేశమైనా చిన్న దేశమైనా, డెవలప్డ్ కంట్రీ అయినా డెవలపింగ్ కంట్రీ అయినా కూడా ఒకలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్సే ఉండాలని మీరు పదే పదే చెప్తారు కదా. కానీ భారత్ విషయంలో మీరు గమనించారనుకోండి, చైనా అన్నప్పుడు వాళ్ళ మీద ఒక రకమైన ఆంక్షలు ఉంటాయి, ఒక రకమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అలాగే యూరోప్ యూనియన్ అన్నారు అనుకోండి, ఈ కార్బన్ ట్యాక్స్ పేరు చెప్పుకొని వాళ్ళ మీద వీళ్ళు ట్యాక్సులు పెంచుతున్నారు. ఇలా ఇండియా తన ఇష్టానుసారము వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని వీళ్ళు అధిగమిస్తున్నారు అని చెప్పి చాలా పెద్ద కంప్లైంట్. సో ఇవాళ గ్లోబల్ టైమ్స్లో ఈ ఆర్టికల్స్ మీరు చదివారనుకోండి, నవ్వుకుంటారు. అంటే వాడేమైనా జ్ఞానముతో మాట్లాడుతున్నాడా? సిల్లీ ఫెలో, ఒక స్టూపిడ్ ఫెలో, మిమ్మల్ని తిడుతూ మీతో శత్రుత్వాన్ని పెంచుకుంటూ మళ్ళీ మీతోనే వ్యాపారం చెయ్యాలి అని చెప్పి చైనా వాడు భావించడం. ఇప్పుడు జయశంకర్ గారు ఏం మాట్లాడుతున్నారు? చైనాతో మాకు నార్మల్ టైస్ లేదండి, అది ఒక ప్రాబ్లం కంట్రీ, ఆ దేశముతో మాకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇదేమి స్మూత్ రైడ్ కాదు అని ఆయన ఎన్నో సందర్భాల్లో ఆయన మాట్లాడారు. ఎందుకు ఇలా అన్నారు? సరిహద్దులో నువ్వు ఘర్షణ అంటావు, నీ సైనికులు వస్తారు, మా వెబ్సైట్ల మీద నువ్వు హ్యాక్ చేయాలని చూస్తావు, మా మిలిటరీ సీక్రెట్స్ని తెలుసుకోవాలనుకుంటావు, అట్ the same time Bharat మమ్మల్ని వ్యాపారము చెయ్యనివ్వడం లేదు. సో ఇలా మాట్లాడితే ఎవడు ఒప్పుకుంటాడు? ఒక మెచ్యూరిటీయే లేని వ్యవహారం. అడిగితే అది వేరండి, మీతో యుద్ధము చేస్తున్నాం అది వేరు, వ్యాపారం చేస్తున్నాం ఇది వేరు అని చెప్పి మాట్లాడతాడు. ఇవాళ రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతుందండి. రష్యాతో మాకు చాలా మంచి వ్యాపార ఒప్పందాలు ఉన్నాయి, అయినా కూడా వాళ్ళతో మేము యుద్ధము చేస్తున్నామని చెప్పి జెలెన్స్కై మాట్లాడాడు అనుకోండి, ఏ ఒక దేశమైనా ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు కదా. కానీ చైనా వాడు ఈ ప్రయత్నాలే మొదలుపెట్టాడు. దాంతో భారత్ వైపు నుంచి ఎదురు దాడి ఎలా ఉంది అంటే, ఇవాళ మన దగ్గర ఉండే ఎక్స్పర్ట్స్ ఉంటారు చూసారా, వీళ్ళను ఎదిరించి మాట్లాడగలిగిన వాళ్ళు ఎవడూ లేడండి. మనం సింపుల్గా ఒక మాట అన్నాం చూడండి, ఎంత ఎంత నాలెడ్జ్ ఉంటే ఈ మాటలు మనం మాట్లాడగలమో చూడండి. వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ మాట్లాడుతున్నావు అంటే అర్థం ఏంటి? ట్రేడ్ గురించి మాట్లాడు, నువ్వు చైనా వాడి ఇన్వెస్ట్మెంట్ గురించి ఎందుకు ఇక్కడ మాట్లాడతారు? ఇది ఆ వేదిక కానే కాదు. వ్యాపారము ఎలా చెయ్యాలి అంతేగాని పెట్టుబడులు ఎలా చెయ్యాలి ఇక్కడ మాట్లాడకండి. చూడండి ఎంత ఎంత ఒక క్రిటికల్ పాయింట్ని మనం లేవదీసాం. దాంతో ఇవాళ అమెరికాను చూశారనుకోండి, వాళ్ళు న్యూట్రల్ అయిపోయారు. సౌత్ ఆఫ్రికా అయితే భారత్ వైపు వచ్చేసారు, భారత్తో మేము కలిసి ఈ డిబేట్లో ఉంటాము, ట్రేడ్ వేరు ఇన్వెస్ట్మెంట్ వేరురా. ఈ చిన్న విషయాన్ని తెలియకుండా చైనా వాడు ఎందుకు ఇంతలాగా మాట్లాడుతున్నాడు? ఒక ఫుట్బాల్ స్టేడియంలో నువ్వు టెన్నిస్ రూల్స్ మాట్లాడితే ఎలా కుదురుతుంది? ఫుట్బాల్ ఆట ఆడేవాళ్ళ రూల్స్ వేరు, టెన్నిస్ ఆడేవాళ్ళ రూల్స్ వేరు, ఈ మాత్రం మీకు తెలియదా అని చెప్పి ఇవాళ మనం మాట్లాడేటప్పటికి అందరూ సైలెంట్ అయిపోయారు. మీకు ఇక్కడ చూశారనుకోండి, చైనా వాడికి మనం ఎంత ఫ్రీడమ్ ఇచ్చాము అంటే వాడికి తెలుసు, కావాలనేసి ఈ నాటకాలు ఆడుతున్నాడు. ఏమండి, మనం మాట్లాడుతున్న ఒక వివో అనండి, ఓపో అనండి, షామీ అనండి, రియల్మీ, వీళ్ళందరూ భారత్కు వచ్చి వ్యాపారాలు చేశారు కదా. వాళ్ళు ఎన్నో ఫౌండేషన్స్ అని చెప్పి లంచాలు ఇచ్చి లైసెన్సులు తెచ్చుకొని భారత్లో ఉండే డబ్బునంతా కొల్లగొట్టారు కదా. ఇవన్నీ అందరూ చూస్తూనే ఉన్నారు కదా. ఇవాళ మనం ప్రశ్నిస్తున్నాం, గత 10 ఏళ్ల నుంచి చైనాను అడుగుతున్నాం, నువ్వు ఎందుకురా ఇలాగ తప్పుడు వ్యాపారం చేస్తున్నావు? 900 కోట్ల రూపాయలు నువ్వు ట్యాక్స్ ఇవేషన్ చేసావు, మాకు ట్యాక్స్ కట్టకుండా నువ్వు ఈ డబ్బునంతా నీ దేశానికి తరలించావు. ముందు ప్రభుత్వాలు వాళ్ళు నీ దగ్గర డబ్బు తీసుకున్నారు కాబట్టి ఏమీ అడగరు. మేము అలా కాదు కదా, మేము ప్రశ్నిస్తున్నాము అంటే నీకు ఇంత కోపం ఏంటి? నేను భారత్లోకి వస్తున్నానండి, కొల్లగొడుతున్నాను, వాళ్ళని దోచుకుంటున్నాను, వాళ్ళని ఎంతలా మోసము చెయ్యాలో చేస్తున్నాను. సో దీన్ని ఇంతవరకు మీరు అలో చేశారు కదా, సడన్గా అడగడం ఏంటి? ఇలా అడిగితే మేమేమైపోవాలి? మీ దేశము ఉన్నదే మేము దోచుకోవడానికి రా. సో మీరు ఇప్పుడు ఇవాళ మమ్మల్ని ప్రశ్నిస్తే ఎలా అని చెప్పి చైనా వాడు మనల్ని డైరెక్ట్గా అడుగుతున్నాడండి. సో దీన్ని మనం ఎలా చూడాలి? కుదరదురా, ల్యాండ్ ఉంది, మా చుట్టూర్త ఏ దేశానికి ల్యాండ్ బార్డర్స్ ఉన్నాయో వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చెయ్యాలంటే, వ్యాపారము చెయ్యాలంటే ప్రభుత్వం యొక్క పర్మిషన్ ఉండే తీరాలి. ఇండియన్ గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తేనే నువ్వు వ్యాపారం చెయ్యగలవని డైరెక్ట్గా చైనాను మనం హెచ్చరించాం. సో చేసేది లేక ఇవాళ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ దగ్గరికి వెళ్ళాడు. మరి వాళ్ళు కూడా చైనా మీ దేశంలో వ్యాపారము చెయ్యాలిరా, ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొడితే ఎవడు ఒప్పుకుంటాడు? ఇవాళ నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు ట్యాక్స్ కట్టడం లేదు. మనం అడిగాం, ఎందుకురా నువ్వు ట్యాక్స్ కట్టవంటే మాది అమెరికా కంపెనీ అండి, అక్కడ నుంచి మేము ఆపరేట్ చేస్తాం, నీ దేశంలో మేము ఎందుకు ట్యాక్స్ కట్టాలని వాళ్ళు అడిగారు. చూసేవాడు ఎవర్రా? కస్టమర్స్ ఎవరు? నీ సినిమాలు చూసేది మా భారతీయులు, అంటే మా వాళ్ళ వ్యూయింగ్ని పెట్టుకొని నువ్వు రెవెన్యూ సంపాదిస్తున్నావు. అలాంటిది మాకు ట్యాక్స్ కట్టవా, మర్యాదగా ట్యాక్స్ కట్టు అని చెప్పి మనం వాళ్ళని బెదిరిస్తే, ఇది ఒక యూట్యూబ్ అనండి, ఫేస్బుక్ అనండి, ఇలాగ నెట్ఫ్లిక్స్ అనండి, అమెజాన్, ఎవరినైనా చూడండి, చైనా వాడిలాగే అమెరికా కంపెనీస్ కూడా అప్పుడు మాట్లాడారు. ఇవాళ చచ్చినట్టు ట్యాక్స్ కడుతున్నారా, వాళ్ళ కంపెనీలు ఇండియాలో కూడా ఓపెన్ చేశారా? ఇదంతా చూసి కూడా చైనా వాడు ఇలా మాట్లాడుతున్నాడు అనుకోండి, వాడి పొగరు చూడండి. చెప్తున్నా కదా, వీడు ఒక పందికొక్కు లాంటి దేశము, ఏదో ఒక రకంగా తవ్వుకుంటూ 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 మీ ఇంటి దాకా వచ్చేయాలని చూస్తున్నాడు. కాబట్టి వీడికి విషం పెట్టాలా లేదా పందికొక్కుకు ఒక ట్రాప్ వెయ్యాలా, రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్పి వాడిని అక్కడి నుంచి తన్ని తరిమేయాలా? ఒక్కసారి మీరు చెప్పండి. సో కామెంట్స్లో మీ అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.